రేవంత్ అన్న, నీకు వయసు ఉంది, సమయం ఉంది. ప్రజలంతా ఇదే ఎల్బీ స్టేడియంలో revanth reddy ప్రమాణ స్వీకారానికి ప్రజలంతా ఒక పండగలాగా వచ్చారు. మరి 6 నెలల కాలంలో ఇలా తెలంగాణ అవతరణ ఉత్సవాలు, దినోత్సవాలు, అది పండగ జరుగుతుంటే ఒక్కరి ముఖంలో కలలేదండి. అక్కడ ఒక జీవోత్సవాలాగా ఉన్నారు. రేవంత్ అన్న ముఖంలో కలలేదు, అందెశ్రీ ముఖంలో కలలేదు, కీరవాణి ముఖంలో కలలేదు, కోదండరాం ముఖంలో కూడా కలలేదు. ఎందుకంటే ఒరిజినల్ ఉద్యమకారులను వీళ్ళు ఊరు బయట పెట్టారు. ఒరిజినల్ అమరవీరుల కుటుంబాలను అక్కడ లేదు, తెలంగాణ ఆత్మ లేదు, శరీరం లేదు అక్కడ. ఇప్పుడు kcr అన్ని తెలిసి ఆగం చేసిండు. ఆయనకి తెలంగాణ, ఆయన ఉన్నప్పుడల్లా తెలంగాణకు అన్యాయం చేస్తుండని చెప్తుండే. వీళ్ళు చేస్తున్న పాలన చూస్తుంటే మీకు తెలంగాణలో ఉన్నట్టు లేదు, ఇదేదో వేరే రాష్ట్రంలో ఉన్నట్టుంది. ఎవరి కాంట్రాక్టర్లు, ఎవరు వాళ్ళు? ఒకసారి క్యాబినెట్లో ఎవరెవరు ఉన్నారు చూడండి. మాకు పొన్నం ప్రభాకర్ అన్న కొట్లాడిండు, లేకపోతే మన దామోదర్ రాజనరసింహ ప్రణబ్ ముఖర్జీ ముందు కొట్లాడిండు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వీళ్ళు ముగ్గురు తప్ప సారా కాంట్రాక్టర్లు, భూములు మింగిన భూబకాసులు, కొండలు మింగిన కాంట్రాక్టర్లు, సూట్ కేసులు ఇచ్చి మంత్రి పదవులు తెచ్చుకున్న వాళ్ళు, అసలు తెలంగాణ ఉద్యమంతో తెలంగాణ పేగుబంధం లేని వాళ్ళు క్యాబినెట్లో ఉన్నారు.
ఉద్యమకారుడు.
ఈయన తొందరపడి ఎందుకు తెచ్చుకున్నాడు? టీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఇదే దానం నాగేందర్ని, ఇదే కేశవరావుని, ఇదే సునీతా మహేందర్ రెడ్డిని, ఇదే బొంతు రామ్మోహన్ని అక్రమదారులు, కబ్జాదారులు అని చెప్పిండు. మరి ఎందుకు అంత తొందరపడుతున్నావు అంటే, నువ్వైతే నీ రాజకీయ ప్రయోజనాల కోసం ఎన్ని తప్పులైనా చేయొచ్చు. ఒక నికార్సైన నిబద్ధత గల తెలంగాణ పిచ్చోళ్ళగా, తెలంగాణ వాదులుగా మేము అడిగితేనేమో అప్పుడే అడుగుతారా, 6 నెలలకే అడుగుతారా అంటే 6 సెకండ్లు తప్పు చేసినా ఇప్పటికి 6 నెలలు ఎక్కువైంది. అసలు మీరు 6 నెలల్లో ఎన్ని తప్పులు చేసి చెప్పాలంటే రోజు 10 తప్పులు చేసిరు మీరు. సమయం వచ్చినప్పుడు అవన్నీ బయట పెడతాం. ఎందుకు మేము అంటున్నామంటే, మాకు kcr తప్పు చేసినా నిలదీస్తాం, revanth reddy తప్పు చేసినా నిలదీస్తాం, రేపు బీజేపీ వాళ్ళు తప్పు చేసినా మాకు పార్టీలతో సంబంధం లేదు. తెలంగాణ ఆకాంక్షలకి విరుద్ధంగా ఎవరు పాలన తప్పినా కూడా గాడిలో పెట్టడమే మా లక్ష్యం. మేము ఇవాళ రేవంత్ రెడ్డికి ఒక ముళ్ళుకర్రతో గుచ్చుతున్నాం. ఎందుకంటే మన ఆవే, మన ఎద్దే, కానీ మన దూడే పక్క చేలో మేసినప్పుడు వాడు కొడతాడు, విపరీతంగా కొడతాడు. అదే మనం ముళ్ళుకర్రతో గుచ్చితే పాలనని గాడిలో పెడుతున్నాం. ఇవాళ 3.5 కోట్ల ప్రజల ఆకాంక్షలకు వచ్చిన ఉద్యమం ఒక కోదండరామ్ సార్ని పిలిస్తే అయిపోయిందా? కోదండరామ్ సారు ఉద్యమంలో నాకన్నా చాలా జూనియర్, అన్నకన్నా కాదు నాకే చాలా జూనియర్ ఆయన. నేను 2001లో చంచల్గూడ జైల్లో ఉన్నప్పుడు ఆయన 2.5 లక్షల జీతం తీసుకుంటున్నాడు. ఆయన ఉద్యమంలో ఏం కోల్పోలే ఆయన.
సో ఈ నిజమైన ఉద్యమకారులు అనేటోళ్ళు ఈ రాజకీయ జేఏసీ పక్షాన కంప్లీట్ గా ఉన్నారని అనుకుంటున్నాను. కొంతమంది డెఫినెట్ గా ఉండొచ్చు. కోదండరాము ఎప్పుడు కాంప్రమైజ్ అయ్యేటువంటి మనస్తత్వం ఉన్నోడే అతను. ఎప్పుడు కూడా ఉద్యమానికి నేను సర్వము వడ్డీ నేను వచ్చి నిలబడతా అన్నోడు కాదు. ఈయనే ఆయన ఏంటంటే తనకు టైం ఉన్నప్పుడు సాటర్డే సండే బ్యాచ్ ఈయనే సాటర్డే సండేలకు మీటింగ్లకు వచ్చుడు, లేకపోతే కాలేజు అనే మొత్తం పాఠాలు ఏం చెప్పిండో ఏదో మాకు తెలియదు, కానీ జీతాలు ఆయన తీసుకున్నాడు. కానీ జీతాలు ఏం నౌకర్లు ఏం లేకుండా వచ్చిన నౌకర్లు చింపి పడేసి నువ్వు ఎంట్రన్స్కి పోయి రాసే టైంలలో కూడా నువ్వు అన్ని చింపి పడేసి వచ్చిన అటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. సో వాళ్ళకి ఈయన ప్రాతినిధ్యం వహించినట్టు మాత్రం నాకైతే ఇక్కడ కనిపించలేదు. మీకు ఒక ఉదాహరణ నేను చెప్పదలుచుకున్నా అంటే నిజంగా నేను ఆ నిబద్ధత కనుక ఉండేది ఉన్నదంటే బాబు కెమెరా జూమ్ చేయగలుగుతారా మీరు? ఒక్కసారి మీరు చూడండి. ఇప్పుడు మేము 10 ఏళ్ళ నుంచి మొత్తుకుంటూ వస్తున్నాం. గత సంవత్సరం కూడా ఏదైతే అట్లీస్ట్ మీరు అమరుల కుటుంబాలను ఐడెంటిఫై చేయమంటే నిన్న మొన్న మేము ఒక కమిటీ చేసినాము, కోదండరామ్ గారే చూస్తున్నారు దాన్ని. ఏది ఈ ఇక్కడికి వచ్చి తీసుకొస్తుంది కూడా. ఇదో పెద్ద స్కామ్. కరెక్ట్ చెప్పాలంటే గవర్నమెంట్ చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి వచ్చింది మొన్న రిలీజ్ అయింది. చీఫ్ సెక్రటరీ గారి దగ్గర నుంచి వచ్చింది, శాంతాకుమారి చీఫ్ సెక్రటరీ నుంచి. ఇది ఎవరికి తెలియదు. ఇప్పుడు మొన్న వచ్చింది. ఇది ఎవరు దీన్ని పైలప్ చేస్తుండలేదు. చూడండి ఎంత ఘోరంగా ఉన్నదంటే, పేరు చూడండి, పేరేంది?
సూర్య.
సూర్య కదా. ఇప్పుడు సూర్య ఇట్లా జస్ట్ సూర్య, ఇగో సురేఖ. డీటెయిల్స్ ఏంటిది? ఆదిలాబాదు హార్ట్ అటాక్. అంటే వీళ్ళ అడ్రస్ లేదు, వీళ్ళకి ఇంటి నెంబర్ లేవు, వీళ్ళ సన్ ఆఫ్ లేదు, లేదు డాటర్ ఆఫ్ లేదు, లేదు వైఫ్ ఆఫ్ లేదు, ఏముండయా ఇట్లా?
ఇంటి పేరు ఉండదు, హౌస్ నెంబర్ ఉండదు, సర్నేమ్ ఉండదు,
ఏది లేదు. ఉట్టి సింగిల్ నేమ్ చూడండి. ఇగో నేను చెప్తున్నా, మీరు చూడండి.
అవు సర్నేమ్ కూడా లేవు కదా.
ఇగో సురేఖ, చిన్నయ్య, నర్సయ్య, మీరు పేరు సాంబయ్య, సంతోష్ కుమార్, మాధవ్. అంటే ఏంటిది? What is Madhav? Who is Madhav? Madhav ఇంటి పేరు ఏంటిది? మాధవ్ అడ్రస్ ఏంటిది? మాధవ్ సన్ ఆఫ్ ఏంటిది? ఇట్లా మీరు మొత్తం అన్ని మొత్తం చూడండి. ఇగో చూడండి ఇక్కడ రవి తట్టు మొత్తం జస్ట్ రవి, రవి అది ఆదిలాబాదు పెస్టిసైడ్, ఇవన్నీ హార్ట్ అటాక్స్ మొత్తం పెట్టి దాదాపు 442 మొత్తం నేను ఇవన్నీ ఫైలప్ చేసి తీసిన నేను కంప్లీట్గా రాత్రి మొత్తం కూర్చొని తీస్తే 442 జస్ట్ హార్ట్ అటాక్ కేసెస్.
ఉత్తర్ రవి
ఎక్కడెక్కడ నుంచి మీకు కరీంనగర్ 99, నిజామాబాద్ 21, నల్గొండ 23, మహబూబ్ నగర్ 10, ఆదిలాబాద్ 26, మెదక్ 33, వరంగల్ 144, మొత్తం కలిపితే 442 హార్ట్ అటాక్ కేసెస్. సరే, ఎవరైనా మీటింగ్కి వచ్చి చనిపోయినటువంటి వాళ్ళు కావచ్చు, నిజంగా ఎక్కడన్నా టెంట్ల కింద చనిపోయినటువంటి వాళ్ళు ఏమన్నా ఉండేది ఉంటే ఓకే, యాక్సెప్ట్ చేద్దాం.
వచ్చిరా వీళ్ళందరూ ఇవాళ ప్రోగ్రామ్కి?
అయ్యో ఎవరు వచ్చిందో మనకు తెలియదు, ఇంకా ఎవరు వచ్చిందో మనకు తెలియదు.
అంటే ఎవరు కలవలే నేను చూసిన.
ఇప్పుడు లిస్టు అయితే బయట తీసి పెట్టిండ్రు, లిస్టు బయట తీసి పెట్టిండ్రు, ఎంతమంది వచ్చారు దీంట్లో, అసలు వీళ్ళు ఎవరు మీరు చెప్పగలుగుతారా? నేను అడిగినా ఇద్దరు ముగ్గురు ఎంఆర్ఓ ఏంటంటే, అరే అన్న మాకు కూడా అర్థం కాలేదు, మేము కూడా చూడలే అసలు, ఇదేంది ఇది ఎక్కడ కథ అని చెప్పని. అరే ఏందా ఇంత దరిద్రంగా ఉంటుందా మీకు? తలకాయ ఉన్నదా ఏమన్నా మీకు? మీ చీఫ్ సెక్రటరీలకు కావచ్చు, మీ పోలీసు వాళ్ళకు, మీ ముఖ్యమంత్రికి, మీకు ఆ లిస్టులు ఇచ్చినటువంటి కోదండరాము కావచ్చు, మీకేమైనా మెదడు ఉందా? ఏం ప్రొఫెసర్లే వాళ్ళు, ఏం ప్రొఫెసర్లు మీకు? ఏం గిదే నా రాజ్యం నడిపేది గిదే? గింత అబద్ధం, గింత ఫేక్ ఉంటాయి అనేమి మీకు? ఇంకా కొన్ని చూపిస్తాను నేను మీకు పేర్లు. ఇక్కడ చూడండి, పృథ్వీరాజ్ అని ఉన్నది ఇక్కడ. Prithviraj Karimnagar heart attack 100 number ఇది. ఓకే, సేమ్ పృథ్వీరాజ్ అని ఉంటుంది, మళ్ళా సేమ్ కరీంనగర్ ఇంకో దగ్గర ఉంటుంది పృథ్వీరాజ్ అని. ఇంకో ఇక్కడ పృథ్వీరాజ్ చూడండి, కరీంనగర్, సేమ్ కరీంనగర్ పృథ్వీరాజ్.
సేమ్ కదా.
ఒకటే పృథ్వీరాజులా, రెండు పృథ్వీరాజులా? అసలు పృథ్వీరాజు ఉన్నారా ఎవరన్నా?
ఎవరండి ఇప్పుడు పృథ్వీరాజ్? ఇప్పుడు నా పేరు పృథ్వీరాజ్, నా పేరు సంగం రెడ్డి, ఓకే, ఇంటి పేరు అని ఉంటుంది కదా, నాదో అడ్రస్ ఉంటుంది, నాదొక ఊరు ఉంటుంది, అవునా, నాకు కులం ఉంటుంది. ఇవేం ఏం డీటెయిల్స్ ఏముండయా? ఇగో ఇక్కడ ఒకరిది రాసింది, ఇక్కడ ఎవరిది? జీవన్ కుమార్ చిర్రా. ఇగో చూడు, మదరు లక్ష్మీబాయి, గాంధీనగర్, జగిత్యాల టౌన్. ఇట్లుండాలి, ఇట్లుండాలి కదా. ఇట్లా వరకు అని ఉన్నాయా? ఇలా పైకి వెళ్ళి కిందాక ఒక్కదానికని ఉన్నదా? అసలు ఎవరు వీళ్ళంతా? మీరు ఎక్కడికి వెళ్ళి రాసిండ్రు? మీ సోర్స్ ఏంటిది?
అసలు ఎవరిని అడిగి రాసింది?
ఎవరు?
ఎక్కడి నుంచి వచ్చింది రిపోర్టు?
నేను మీరు చూడండి, ఇప్పుడు ఇదే పేజ్లో చూస్తున్నా కదా, ఇగో 207 నెంబర్ జూమ్ చేయబా, ఇది
తూతు మంత్రంగా
శ్రీనివాస్ గోడి గోలి.
శ్రీనివాస్ గోలి, తర్వాత 209 కూడా శ్రీనివాస్ గోలి ఉంటుంది.
అవును.
ఇది కరీంనగర్ పెస్టిసైడ్, కరీంనగర్ పెస్టిసైడ్ అంటే ఒకటే పేరు రెండు దగ్గర. అసలు ఈయన ఉన్నాడా, ఆయన నిజంగా అమరుడా అనేది కూడా తెలియదు మనకు. నువ్వు రాయాలి కదా, డీటెయిల్స్ అన్ని ఇక్కడ ఉండాలి కదా. ఇగో మంజు ఇక్కడ చూడండి, 199 మంజు ఉంది కదా, Karimnagar pesticide, same Manju 206 Karimnagar pesticide.
అవును. Duplicate report అది కనిపిస్తుందా?
దో నెంబర్ రిపోర్ట్ అబ్బా, దో నెంబర్ కానీ కొడుకులంతా ఆయన నౌకరు చేసుకుంటే ఉద్యమాలు తిరిగినని చెప్పి ఆయన చెప్పిండు కదా కథలు. ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత కూడా అసలు ఈయనకు తెలంగాణ సోయలేదు భయ్, ఈయన రేవంత్కు తెలంగాణ సోయలేదు. కానీ ఏందో నేనేదో తెలంగాణకు చేసినా అని చూపించుకుంటుంది చేస్తున్నటువంటి ప్రయత్నాలే. గింత గింత అన్యాయంగా ఉంటాయా? మీకు చాలా నేను చాలా డీటెయిల్ చాలా తీసిన ఇట్లా. ఇగో ఇక్కడ చూడండి, కోడెం కుమార్ స్వామి, అదే కోడారి కుమార్ స్వామి అంతే కదా, కరీంనగర్ పెస్టిసైడ్ అంతే కదా.
కొడారి కుమారస్వామి, కరీంనగర్ పెస్టిసైడ్.
కింద చూడండి కుమార్ స్వామి కోడెం అంటే ఇంటి పేరు అటు ఇటు చేసి సేమ్ నెక్స్ట్ డే నెక్స్ట్ 339 340 పెట్టబా, 339 340 చూడండి, కోడెం కోడెం ఇంటి పేరు ఇటు పెట్టేసిండ్రు.
అదే అదే.
అది ఇంత బ్లంట్గా దొంగతనమా, ఇంత బ్లంట్గా అబద్ధాలా? అదే అంటే వీళ్ళకి ఏంటంటే ఇంకెవడు చూడడు, ఎవడు అడుగుతాడు, మేము లిస్టు పెంచినాం, వీళ్ళకి ఎవరికి సోయి ఉంటుంది.
కానీ కోదండరాం సార్ ఉన్నారు కదా, కమిటీ డిసైడ్ చేసిన కోదండరాం సారే కదా.
కుటుంబాలు ఎవడని కోదండరాము ఎవరండి? కోదండరాము ఏం చేస్తున్నాడు? కోదండరాము కూడా గ్యాంగ్లో కలిసి ఆయనకి ఏం కావాలి? ఎమ్మెల్సీ కావాలి, మంత్రి పదవి కావాలి.
మంత్రి పదవి,
ఆయన టీజేఎస్ పార్టీ అసెంబ్లీలో పడితే 100 ఓట్లు పడాయి, 150 ఓట్లు పడాయి.
వార్డు మెంబరు,
ఆయనకు 4 వార్డు మెంబర్ కూడా గెలవని వాళ్ళు. ఆయన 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 క్యాండిడేట్లకు 4 కార్పొరేషన్లు కావాలి, ఆయనకు రాజ్యసభ కావాలి, మళ్ళీ ఇది కాకుండా రాజ్యసభ కావాలి.
ఇద్దరు ఎమ్మెల్సీలు కావాలి.
ఆయన దాని చుట్టూ చక్కర్లు తిరుగుతున్నాడు తప్ప గవర్నమెంట్ ఎట్లా ప్లీజ్ చేసుడు. ఆ గవర్నమెంట్ వాళ్ళు కూడా ఏమనుకుంటారు, ఉట్టి కోదండరామ్ మా ఏమంటే అసలు తెలంగాణ మొత్తం ఉద్యమాలకు ఉద్యమకారులంతా మా ఎంబడి ఉన్నారని వాళ్ళు అనుకుంటున్నారు. ఇది చాలా బలవంతుడు మా చరపాయలు వాళ్ళు వీళ్ళంతా, వీళ్ళకి అర్థమైతలేదు, వీళ్ళకి చెప్తే అర్థమైతలేదు.